దాని ఎక్సైట్మెంట్ కానివ్వండి ఉంది ఇంకేవైనా కానీ ఇలా భయపడ్డం నాకు గత ఇరవై తొమ్మిది అలవాటు అయిపోయింది ఇలాగే ఉండాలని కోరుకుంటాను ఇలా కొమ్ములు రాకూడదని ఎందుకంటే ప్రభు నన్ను తిట్టిన పెద్ద తిట్టు అది ఆ గర్వంగా అందరూ చెప్తాను లాస్ట్ వాట్ థింక్ యువర్ సెల్ఫ్ ఐ వి అలా ఎప్పుడు ఆ కొమ్ములు కోరుతూనే ఉండాలని కోరుకుంటాను భయం ప్రభు బోల్డ్ అంత కేరింగ్ కానీ బోల్డ్ అంత నాకు నాకేమో స్కేరింగ్ ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు కేరింగ్ అంటే బోల్డ్ అని చెప్పాలి బలభంత ప్రభు మళ్ళీ ఇప్పుడు బలం చూపించి నా గలం మీద అడ్డుపడతాడు అయినప్పటికీ చెప్పేస్తాను బోల్డ్ ఎన్ని ఉన్నాయి అలా అయితే ఒకసారి పొద్దున్న పూట భాగవత క్లాసులో నేను కనపడలేదు ఈవినింగ్ ఒక ఎవరింట్లోనో హౌస్ ప్రోగ్రామ్ అయ్యి వెంటనే వస్తున్నాం వస్తుంటే వేర్ ఆర్ యూ మార్నింగ్ ఐ హెవ్ నాట్ సీన్ యూ అని అడిగారు ప్రభు అంటే ప్రభు ఐ వెంటూ రూ యా హాస్పిటల్ ఫర్ అవర్ డిస్ కోర్స్ విత్ వెరి అని చెప్పాను హ్యావ్ యూ టెల్ వట్ రూపేష్ అన్నారు ఇంక నేను అలా మెలిగింది తిరిగాను చెప్పలేదు అంటే ఒక్కనే ఎంఐటి బయట ఉండేది ఇక్కడ అంటే ప్రభు ఐ విల్ డైరెక్ట్ ఏ స్టోరీ అని చెప్పారు ఆ స్టోరీలో ఏదైతే ఉందో అదే కేరింగ్ ప్రభు మా పట్ల చూపించారు చూపిస్తున్నారు కాబట్టి మీకు తెలుగులో చెప్పాలంటే ప్రభుతో ఏదైతే మేము తిట్లు తిన్నామో అవి డబ్బులు కానీ మా పాలిటీ అవి డబ్బులు అదే మాకు అప్పుడు అలా ప్రభు ఒక కథ చెప్పారు మీరు మర్చిపోకండి ఎప్పుడైనా సరే నన్ను తిట్టారు అని నా మన ఈగో వల్ల హట్ అయిపోయి నేను మాతా దగ్గర కంప్లైంట్ చేసేవాడు ప్రభు నన్ను తిట్టారు సో అమ్మలాగా నాకు అని ఎక్స్ప్లెయిన్ చేసేవారు సో తర్వాత ప్రభు నాకు ఎప్పుడెప్పుడు తిట్టినా మళ్ళీ కమయ్యారు అని ఒక్క హగ్గిస్తే అంత బిగ్ అయిపోయా ఎది ఎన్నిసార్లు ఒకసారి కాదు అయితే ప్రభు చెప్పిన కథ ఏమిటంటే ఒక షిప్ ఆ షిప్ లో రాజుగారు భార్య పిల్లలు మినిస్టర్స్ అంతా వెళ్తున్నారు వెళ్తుంటే ఆ షిప్ మునిగిపోయే పరిస్థితి వచ్చింది ఆ కెప్టెన్ గట్టిగా వచ్చాడు ఏమనంటే ఇంక ఇది బి షిప్ ఇందులో ముఖ్యమైన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు సేవ్ చేసేది అని చెప్పి అప్పుడు రాజుగారు ఏమన్నారంటే ఉన్న ఒక సాధువుని రక్షించమని చెప్పారు చెప్తే వాళ్ళు ఒక చిన్న పడవలో ఆయన్ని సేఫ్గా ఒడ్డుకు చేర్చారు చేర్చిన తర్వాత వీళ్ళకు కూడా భూమి మీద ఉండటం వలన వీళ్ళు కూడా ఒడ్డుకు వచ్చారు వచ్చిన తర్వాత ఈ మినిస్టర్స్ వైఫ్స్ అందరూ రాజు నడిచారంట ఆ నాన్ మీరు కదా ముందు లేదా మేము అందుకనే ఆ సాధుని రక్షించడం ఏమిటి అంటే ఆ రాజుగారు చెప్పారట ఏం చెప్పారంటే సాధు కెన్ క్రియేట్ హండ్రెడ్ కింగ్స్ బట్ హండ్రెడ్ కింగ్స్ టుగెదర్ క్రియేట్ వన్ సాధు నాకు ఆటోలో చెప్పారు సో మేబీ మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సో ప్రభు ఈ స్టోరీ నాకు ఆటోలో రత్నం వస్తున్నప్పుడు టెంపుల్ వస్తున్నప్పుడు చెప్పి నేను బ్రేవ్గా ఉండొచ్చు కానీ ఇక్కడ మాత్రం స్లేవ్గానే ఉంటాను అది గర్వనే లేదు అది బతి సిద్ధాంత సంస్మారా చెప్పారు కదా వెన్ నాశనం బీ లైక్ వెన్ యూ గోఅవుట్ రోర్ లైక్ ఎ లైన్ సో నా అటువైపు చూసే ఉంటారు కదా సో కానీ నేను ఇలా మీకు గా గా ఉండడమే మాకు ప్రభు నేర్పించారు అలాగే ఉండండి లోపల బయట కూడా ఎందుకంటే జనగిలెగా దుబారా అందుకే తెలుగులో చేయకండి దుబారా ఎవరు అర్థం కాలే హిందీలో తెలుగులో చెప్పింది అర్థం నాకు ప్రభు అంటే పర్సనల్ గా ఎన్నో విషయాలు మార్నింగ్ వాక్ తీసుకెళ్ళి కానీ ఆ ఆఫీసులో కానీ ఆ హియర్ అని చెప్పాలా ఎన్ని చెప్పారో అలా ఎన్నో కేరింగ్ తీసుకోబట్టి కృష్ణుని విడిచిపెట్టకూడదు రాధగోధుని మర్చిపోకూడదు ప్రచిపోకూడదు గురుమారాన్ని మర్చిపోకూడదు భక్తుల అసోసియేషన్ మర్చిపోకూడదు అనేటువంటి బుద్ధి జ్ఞానము ఆ ఎరుక అంటారే అది కలిగి ఉంది కాలక్షేపోన కర్తవ్యం క్షీరమాయుద్ధ కరుణా నాస్తి తి అంటే ఎముడికి దయలేదు కాబట్టి కాలాన్ని వ్యర్థం చేయకూడదు నాస్తి ఎప్పుడు మళ్ళీ మనం టైం అయిపోతుందో తెలియదు కాబట్టి ఆ మన యొక్క కర్తవ్యం హరికీర్తనం మనం అలా హరికీర్తన ఎప్పుడూ చేయగలిగేటువంటి భాగ్యమైనటువంటి స్థితిని ప్రూపాది వారు మనకిచ్చారు ప్రభు ప్రూపాది వారి బుక్స్ చదవడం డిస్ట్రిబ్యూట్ చేయడం మాతో చదివించడం ఇవన్నీ ప్రాక్టీస్ చేశారు చేయించారు అలాగే మాతో అంటే మమ్మల్ని ప్రీచర్ గా చేయడం కోసం యు టేక్ సెల్ఫ్ క్లాస్ నాకు రాదు కదా చెప్పి అలా మాకు ఒక థీమ్ థీమ్ ఇప్పుడు మనం బత్యుక్ష కదా అలాగా నేను రామరావు ప్రభు రూపేష్ ప్రభు లక్ష్మీపతి మేము అలా క్లాసెస్ తీసుకున్నాం ఓ రోజు ప్రభు పిలిచి ఆఫీస్ కి టుడే యూ గివ్ క్లాస్ అన్నారు ప్రభు ఐ నో ఇట్స్ మై ఆర్డర్ టు గివ్ క్లాస్ అని కన్విన్స్ చేస్తే నేను అగ్రి అయ్యి ఈ భగవద్గీత క్లాస్ ఆ విచ్క యువింగ్ అని అడిగారు సో నా ఫేవరెట్ సెకండ్ చాప్టర్ థర్టీన్ దేహిలో వస్తుంది కౌమారం అవ్వడం జరా తలా దేహాంతర ప్రాప్తి ధీరస్థత్తం అని సో అలా ప్రభు ఎన్నోసార్లు ఎంకరేజ్ చేశారు తెలుగు మీనింగ్ కదా ప్రభు తెలుగులో మాకు ఇంగ్లీష్ అయితే ప్రభు చాలా కంపేషనెట్ గా ఉండటం వలన ప్రభు చెప్పినవన్నీ ఉదాహరణకి ఎంజాయిటీ అని చెప్పారు మనకు రాదు దాన్ని తెలుగులో రాసుకుని ప్రభు క్లాస్ కిందకు వచ్చేప్పుడు బుక్ పట్టుకుని పెన్ను పట్టుకుని ప్రభు ఇందని చెప్పారు దాన్ని స్పెల్లింగ్ చెప్పరు అని స్పెల్లింగ్ రాసుకుని మీనింగ్ అడిగేసారు అలా ఎన్ని పాయింట్లో రాసుకోవడం వలన ఏ లెవెల్కి వచ్చామంటే ప్రభు రాధమర్ టుడే యూ హ్యావ్ టు ట్రాన్స్లేట్ మై క్లాస్ అండ్ అసలు ఎంత మాకు ఒక ఏడి ఆ అంబారి ఎక్కినట్టు అనమాట ప్రభు క్లాస్ ట్రాన్స్లేట్ చేయడం ఎందుకంటే ప్రభు క్లాస్ ట్రాన్స్లేట్ చేయడం చాలా జోవీలుగా సంతోషం ఉండేది ఒక చూపు చూసి నవ్వేసేవారు అంటే చేసే చేసేవాళ్ళం కదా ఏంటంటే ఓ రోజు ప్రభు బయట బొట్టికు ఉండేది ఆ బొట్టికి దగ్గర మనకి స్టేజ్ ఉండేది అక్కడ సండే క్లాసు వెనకాల భాగవతం టీచర్ ఉండేది అప్పుడు ప్రభు చెప్తూ ఎక్కడ నాగలాపురం మనం సో అవర్ టుమారో ప్రోగ్రామ్ ఇస్ లైక్ దిస్ టుమారో మార్నింగ్ ఆఫ్టర్ మంగళారతి వీ స్టార్ట్ ఫ్రమ్ ఇయర్ అండ్ వీ వాక్ అండ్ వీ స్టే అయితే రఘునాథ్ పురం నెక్స్ట్ డే మార్నింగ్ వీ స్టార్ట్ వాకింగ్ అండ్ రీచ్ నాగలాపురం ఇంత చెప్పారు ప్రభు చెప్తే అర్థం అని కదా నేను అన్నాను రేపు మంగళారతి అయ్యాక మనం రఘునాథపురం వెళ్తాం రాత్రికి అక్కడ పడక పొద్దున్నే లేచి నడక అన్నాను అలా అలా ఇష్ట వచ్చాక అమ్మో కవితను చెప్పకూడదు నాకు ఎందుకంటే మనం చైతన్య ఫాలో చేసాం కదా నా కవిత వాం జగదీశ అని ఒక రెండేళ్ళు అలా గమ్మునున్నాడు కానీ తర్వాత కొంచెం చదువు వచ్చిన తర్వాత ఆ భగవద్గీత మీద ఒక పొయ్యేము సో సో అప్పుడు ఒకటి రాసుకుని అది అలా చెప్తూ ఉండేవాడిని అలా నెమ్మదిగా అలా ఆర్డర్ చేసేవాడిని అనమాట ప్లీజ్ రీల్ గీత బిఫోర్ బెక్మే తాత ప్లీజ్ రీల్ గీత బిఫోర్ బెక్మే తాత గీత ఓన్లీ కెన్ చేంజ్ యువర్ రాత అదర్వైజ్ లైఫ్ బెక్మే రాత సో ఇలా ఆర్డర్ చేసి అలాగా వన్ బై వన్ అనుకోండి అలా ఈ క్లాసెస్ కావచ్చు పిలికి మూసి వస్తే వాళ్ళతో మాట్లాడించడం అలాగే నేను వచ్చిన కొత్తలో చాలా వీక్ గా ఉండేవాడిని ఎంత వీక్ గా అంటే గోడలు పట్టుకున్నట్లు అంత అలా ఇష్టాగోష్ఠమో రూపేష్ టు విత్ దిస్ మీరు అని చెప్పి ఓకే గో టు రాధమోహార్ సింపుల్ అని అంటే నువ్వు ఎంత కేర్ అయితే ఎలా ఉన్నా ఇన్ సర్వీస్ ఏదోలాగా ఎవరు ఏం చేయగలరు అని చెప్పించేవారు అలాగే చెప్పిన ఐదు కూడా మాకు వచ్చేలా చేశారు ఏమిటి ఐదు మస్ట్ లెన్ ఫైవ్ లింగ్స్ అన్నారు రూపా ఏంటి కుకింగ్ ప్లేయింగ్ సింగింగ్ ప్రీచింగ్ డ్రైవింగ్ అవన్నీ వచ్చేలాగా ప్రభు మమ్మల్ని ఎంకరేజ్ ఓకే యు గో టు కిచెన్ సనాతన్ రసం ఎలా బాగుంది మీకు ఎవరికి తెలుసు తెలుసు సో అలా లక్ష్మీపతి అలా అందరినీ కిచెన్ లో అలా రాగిజా మీ ఎవరికి తెలియపోవచ్చు స్టార్టింగ్ నైన్టీ సెవెన్ రాగిజావే ఆ ప్రభు సైన్ చేసి పెట్టి ఈ వెనకాల కిచెను అవి ఎన్ని స్వీట్ మెమరీసు అప్పుడు స్వీట్ రైస్ పెద్ద పెద్ద గ్లాసు రెండు తగించారు ఎందుకంటే ఎవరు లేరు కదా మే సో ఆ కాలంలో ఉండేది పొగరు ఆ తిన్నాం కాబట్టి వచ్చింది చొగరవు దానికి మెడిసిన్ మాత్రం వగరం సో ప్రభు చూశారు కదా ప్రభు ఎప్పుడు సంతోషంగా ఉంటారు ఎందుకంటే కృష్ణుడు ఆనందంగా ఉంటాడు మనం ఉండేది తిరుపతి కృష్ణ వెంకటేశ్వర గారు ఆనంద నిలయంలో ఉంటాడు కాబట్టి భక్తియుక్త సేవ చేసేవాడి ఫేస్ కూడా ఎప్పుడు ఆనందంగానే ఉండాలి మన మన దగ్గరే ఆనందం లేకపోతే ఇతరులు మనం ఏం పంచుతాం వేదంలో చెప్పినట్లుగా ఆనందమయోభ్యాసం కాబట్టి డివ్స్ అంతా ఆనందంగా ఉండాలి ప్రపంచం అంతా గోల్డ్నంత దుఃఖం ఉంది ఈ దుఃఖాన్ని తొలగించగలిగేది కేవలం మనం మాత్రమే కేవలం మన మీద బోల్డెంత బాధ్యత ఉంది నేను రోజు రూపాది క్లాస్ వింటాను రోజు వింటాను అది నా జీవితంలో భాగం చెప్తారు ఎవ్రీ ఇండియన్ హ్యావ్ చెప్పారు నేను విన్నాను ఎందుకంటే కూడా కృష్ణ చైతన్యలో ఉండడానికి ఎదగడానికి ఇక్కడ ఫెసిలిటీసు రాధాగోవి యొక్క కృప రూపాది వారి యొక్క కృప గురుమారావు యొక్క అనుగ్రహం కానీ అవన్నీ మనకి ఇక్కడ మెటీరియలైజ్ అయ్యి మనం కూర్చోవడానికి కారణం శ్రీమాన్ కృప రూపాయ ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా భక్తి మార్గంలో ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఇక్కడ ఉన్నాయి ఎన్నో సంఘటనలు నేను ఇది కూడా సరదా ఇది ఒకటి చెప్పి నేను అక్రోచ్ చేస్తాను మాయపూర్ నుంచి వస్తున్నాం దానిలో పూరిలో దిగి మళ్ళీ రిటర్న్ వస్తున్నాం వస్తుంటే నేను వాటర్ బాన్ కదా దాహం వేసింది ప్రభువుకి పక్కన ఒక బా ఒక బుట్ట ఉండేది ఆ బుట్టలో బాటిల్ ఉంది ఒక మిడ్ నైట్ అదే రక్తం వచ్చేప్పుడు నేను ఆ వాటర్ బాటిల్ మై హ్యాండ్ వాటర్ వాటర్ కోసం వచ్చా అనేసి యూ కీప్ యువర్ వాటర్ నో మన దగ్గర ఆన్సర్ ఉంటుంది సో ఓకే అంటే దొంగతన జర దొంగతనం సో అంటే ఎన్నో ఎన్నో మమ్మల్ని అంటే మా అల్లరిని భరించి మా మిస్బిహేవియర్ని భరించి మేము ఎప్పుడు అలిగితే తిరుమలలో మాకు ప్రసాదం రాలేదు పొద్దు నుంచి ప్రసాదం రాలేదు మేమంతా అలిగాము అలిగితే ప్రభు పెట్ రామరవి ప్రభుతో రూపేష్ ప్రభుతో పెద్ద క్యారేజ్ వేరు వేరుగా పెట్టుకుని వచ్చి నాకు రాధావయ ప్రభు తిన పని లేదు మాతో కూర్చోల్సిన పని లేదు అలా ఎక్కడికక్కడ మమ్మల్ని అందరినీ మేము ఉన్నాము అని చెప్పి మాతాజీ ప్రభుజీ అలా ఉండబట్టి ఈ టెంపుల్ చిన్న టెంపుల్ రాధాగోవిందా ఎంత వైభవం అయింది ప్రభు ఎప్పుడు అష్ట సకీస్ అనౌన్స్ చేశారంటే గౌరవ మండల పరికరమలో ప్రభుత్వ స్మాల్ కానీ ప్రభు ఆ సంకల్పే ఒక విధంతో ఎవ్రీ ఇయర్ కృష్ణానికి మనం ఇక్కడ దాకా వస్తామని చెప్పేవారు అక్కడ దాకా వచ్చేవారు అలాగే విషయంలో అవే లేకపోతే మనం లేం కదా నేను ఏ పుస్తకం ద్వారా వచ్చానో నేను గర్వంగా చెప్తాను ఇప్పుడు మోహన్ గోవింద్ కూడా చెప్పాడు ప్రభు నేను మీ దగ్గరే తీసుకున్నాను మీరు నచ్చిపోయారు ఎస్ఎస్ఆర్ ద సైన్స్ ఆఫ్ సెల్ఫ్ రియలైజేషన్ ఆ పుస్తకం నాకు నా ఫ్రెండ్ ఇచ్చాడు టీవీ నైన్ సత్య సో ఆ పుస్తకం చదివిన తర్వాత నేను టెంపుల్కి వచ్చాను సత్యగోపినా ప్రీచింగ్ తర్వాత మిగిలినటువంటి డ్యూట్స్ అందరూ కేరింగ్ తీసుకోవడం వలన ఇలాగే ఉన్నాం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను ప్రభు కూడా ఇందాక సదారాం ప్రభు చెప్పినట్లుగా అలాగా ఈ గురుస్థానాలలోనే ఉండి మమ్మల్ని అందరిని అలా నడిపిస్తూ ఆ అష్టోత్తర సద ఉండాలని ఆ గురుమహారాజు యొక్క రాధాగోధి యొక్క ప్రభు వారి యొక్క ఈ మెసేజ్ చాలా గ్రేట్ ల్యాండ్లో లో మనం ఉన్నాము సో అందువల్ల ప్రభుజీ యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతూ ఉండడం కోసం మనం వినయంగా ఉందా లోపల బయటోటి కాకుండా అందుకని నేను జస్ట్ ఇయర్ అలా రాస్తుంటా ప్రభుయే ఆనందపడాలని ఇది ప్రభు యొక్క ఇస్కాన్ ఫీలింగ్ మనం అందరం కలిగి ఉండాలని ఐ జస్ట్ నా హృదయంలో ఉన్న వాటిని నేను చెప్తున్నాను సో ముందుగా హ్యాపీ బర్త్ డే టు మై బిలోవ్డ్ శిక్షా గురు కేస్ ఇట్స్ మై ఇన్నర్ ఫీలింగ్ ఇఫ్ యూ హావ్ gratitude టువర్డ్ శ్రీ శ్రీ రాధా గోవిందా అండ్ శీలప్రభు పద యు నెవర్ మిస్ మంగళ హారతి యాజ్ ప్రభు సేట్ ఇఫ్ యూ హావ్ gratitude టువర్డ్ శ్రీ రాధా గోవిందా అండ్ శీలప్రభు పద యు నెవర్ మిస్ యువర్ ప్రస్కైబ్డ్ రౌండ్స్ ఆఫ్ చాంటింగ్ If you have gratitude towards Sri Radha Govinda and Sri Prabhupada you survive only with prasadam. If you have gratitude towards Sri Radha Govinda and Srira Prabhupada you must complete Srimad Bhagavatam at least once in your life. If you have gratitude towards Sri Radha Govinda and Sri Prabhupada you must propagate Krishna consciousness wherever you go. If you have gratitude towards Sri Radha Govinda and Srira Prabhupada you remain humble and meek. If you have gratitude towards Shri Radha Govinda and Shri Prabhupada, you never bring any bad name to Iskan community. If you have gratitude towards Shri Radha Govinda and Shri Prabhupada, this kind of gratitude, then only you get that kind of gratitude. If you have gratitude, you grandly celebrate Shri Krishna Janmashtami. సో మీకు కామికా ఏకాదశి శుభాకాంక్షలు ఆ అప్కమింగ్ జన్మాష్టమి శుభాకాంక్షలు కూడా సో ఇంకొక చిన్న నా యొక్క భావన చెప్పేసి అక్కడ నన్ను నా వైపు కొరకు చూస్తూ ఉన్నాడు ఉన్నాడా ఇంకా లేదా అదే నువ్వు అలా చూస్తావు వధువు ఉన్నాడుగా వహవా అనకుండా సో ఇంకొకటి a devotee must have clarity a devotee try to remain with purity then only he gets continuity a devotee should not have any enmity he should always work for unity a devotee have above quality that's the reality that is called spirituality then he gets surety about the eternal divinity you, you? know somebody okay. wow wow ఒకటి ప్రభుకి ఒకటి నాకు సో ఇప్పుడు ఎవ్రీ మెన్ బిహైండ్ సక్సెస్ బిహైండ్ ఉమెన్ కదా సో ప్రభు మనకి లైఫ్ ఇచ్చి ఎన్ని చేస్తున్నారంటే ఆ మనకి ఆ ప్రభుకి ఆ యొక్క వెనకాల ఉండి నడిపిస్తుంది మా అతయ్య సో మామూలుగా చాలా చోట్ల బయట ఆ వైఫ్ అంటే లైఫ్ ఉంటారు కానీ ఇక్కడ మాతృ లైఫ్ సో అందువల్ల మనకి ఇంత లైఫ్ వచ్చింది మనం జీవిస్తున్నాం ఎందుకంటే భాగవతంలో చెప్పినట్లుగా ఆ ఆ విషం అంటే శివుడితో శివుడు అడిగితే పార్వతీ చెప్పిందంట తెలుగు వాళ్ళం కదా తెలుగులో చెప్తాను మింగడిది మింగడిని మింగడు వాడు విండని సర్వమంగళ మంగళ నమ్మినదో అంటే లోకానికి మేలు జరుగుతుందని ఆ గర్లాన్ని మింగారు సో అలాగా ఈ సర్వీస్ లో ఎన్నో తరపోట్లు వస్తాయి చాలా ఇబ్బందులు వస్తాయి అవమానాలు వస్తాయి ఎన్నో ఎందుకంటే నేను ఒక మూడు నెలలు టెంపుల్ కెమెరా చేస్తే చక్కగా కనబడిపోయింది అలాంటిది అని చెప్పి అంటే మమ్మల్ని అందరినీ ఏదో విధంగా క్లైన్ అప్ చేసి మమ్మల్ని లేడీస్గా చేసి ఈ సొసైటీకి మనం కృతజ్ఞత తీర్చుకోవాలి అది ప్రభు యొక్క వన్ శ్రీ శ్రీ రేవతి రామదాస్ ప్రభు గారికి ఆర్థిక జన్మ దినోత్సవ శుభాకాంక్ష ఓ రేవతిపతి ఓ భక్తికాపతి మీరే మా దళపతి ఆ జీవనము మనం వసించేది శ్రీపతితో కూడిన ఈ దివ్య తిరుపతి మీరే ఇస్కాన్ తిరుపతి అధిపతి మా మీ వల్లనే దొరికిన సద్గతి అందుకే చేస్తున్నాం ఈ వినయపూర్వక శరణాగతి ధన్యవాదాలు రాధ్రప్రదేశ్ తెలంగాణ సామాజిక సేవ కార్యాన్ని చేస్తూ ఉంటారు అవర్స్ ఇక్కడే ఉంటాము మన కృష్ణ చైతన్యం బట్ ప్రభుత్వ ఎన్నో విషయాలు మాట్లా ఉంటే కూడా ప్రభుత్వ కృతజ్ఞతతో ఇన్ని విషయాలు నేను గుర్తులని చెప్పుకున్నారు ఆ విధంగా ఏమంటే ప్రభుత్వం ఉండే సంబంధం ఏమంటే సెక్యూరిటీ ఒక గార్డ్ నుంచి హౌస్ కీపింగ్ ఒక నుంచి సో ఎంతమంది భక్తులు ఉన్నారో వాళ్ళందరితో పాటు ఇలాంటి అనుసంధానాలు అనుభవాలు ఉన్నాయి